ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. యస్శివో నామ రూపాభ్యం యా దేవీ సర్వమంగళాం తయో సంస్కరణాప్తం సం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుజస్తేషాం పరాభవః ఏషా విందివరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదాముహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస బహుళపక్ష పాడ్యమి ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, తదుపరి విధియ తిథి. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల వరకు, తదుపరి విశాఖ నక్షత్రం. ఈరోజు యోగం వజ్రయోగం రాత్రి ఏడు గంటల పదిహే పద్నాలుగు నిమిషాల వరకు, తదుపరి సిద్ధియోగం. ఈరోజు కరణం కౌలువకరణం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు, తదుపరి గరజకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు, తిరిగి రాత్రి ఏడు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు యమగంటకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల లగాయతు. ఈరోజు అమృత గడియలు ఉదయం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి రెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం తెలుసుకుందాం. మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, తులారాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు, శని. ఇక్కడ రవి తన యొక్క ఉచ్చక్షేత్రంలోకి ప్రవేశం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి గ్రహగతులు అందరికీ కూడా ఉన్నాయి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః సంగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో అరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. చాలా విశేషమైనటువంటి మేషరాశిలో రవి యొక్క ప్రవేశం, ఆ యొక్క రవి యొక్క ఉచ్చక్షేత్రంలో ఈ రవి యొక్క ప్రవేశం జరగడం వల్ల ఈ రోజు నుండి ఆ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క చాలా విశేషమైనటువంటి గ్రహ ఫలితాలు ప్రతి ఒక్కరికి ఆపాదించబడతాయి. ఎందుకంటే ఎప్పుడైతే మేష సంక్రమణం జరిగిందో ఆ యొక్క మేష సంక్రమణం నుండి గ్రహాల యొక్క విశ్వావసునామ సంవత్సర అధిదేవత, ప్రత్యదేవత సహితంగా రాజ, మంత్రి, సేనాధిపతి, నీరసాధిపతి, పురోహితుడు, ఉపనాయకులు, గ్రహనాయకులు అందరి యొక్క ఫలితాలు ఈ రోజు నుండి ఆపాదించబడతాయి ప్రతి ఒక్కరి మీద. అందువల్ల సోమవారం చాలా విశేషమైనటువంటి సోమవారం. ఈ రోజుని పంచామృతాలతో అభిషేకం చేసుకునేటువంటి ఈ యొక్క పన్నెండు రాసుల వారు కూడా, మేషాది మీనరాసుల వారు కూడా పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం తప్పనిసరిగా ఈ మేష సంక్రమణంలో ఉన్న రవి యొక్క ప్రభావాన్ని శుభప్రదంగా అందుకోవడానికి శివనామస్మరణ చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల సోమవారం పడింది కాబట్టి ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో ఎంత మీరు శివారాధన చేస్తూ శివనామస్మరణ చేస్తూ ఉంటారో మీకు అంత శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాశుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి కొన్ని సమస్యలు ఆకస్మికంగా ఈ రోజు నుండి మొదలవుతాయి. ఇక్కడి నుండి మేషరాశి వారు చాలా అప్రమత్తంగా ఆరోగ్యప్రదమైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి.
తొందరపడే నిర్ణయాలు తీసుకుంటే మేషరాశి వారికి ఉపద్రవాలు తప్పవు. జన్మ రవిదోషం మేషరాశి వారికి ఉన్నది. అందువల్ల పంచమాధిపతి జన్మస్థానంలో ఉంటే మీ యొక్క సంతాన విషయంలో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ఇబ్బందులు అధికంగా ఉంటాయి. అందువల్ల మేషరాశి వారు ఆరోగ్య విషయంలో, నిర్ణయాత్మకమైన విషయాల్లో, అలాగే ప్రతి విషయంలో ఉపద్రవాన్ని ఎదుర్కోకుండా ఉండడం కోసం శివారాధన చేయాలి. ఎలాగ శివారాధన? పళ్ళ రసాలతో శివారాధన చేయగలిగితే మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. లేకపోతే చాలా చాలా ఇబ్బందులు పడక తప్పదు మేషరాశి వారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి ఇప్పటిదాకా ఏకాదశంలో ఉన్నటువంటి రవి యొక్క తీవ్రత ద్వాదశంలోకి వచ్చింది. అంటే ఇప్పటిదాకా పనులన్నీ ఒకలాగా ఉన్నాయి, ఇక్కడి నుండి పనులన్నీ నత్తనడకమే సాగుతాయి. ఆ యొక్క ముఖ్యంగా ఉద్యోగంలో వృషభ రాశిలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా వినండి. మీ యొక్క ఉద్యోగ జీవితంలో, వృత్తి జీవితంలో ఆదాయం తగ్గుతుంది, ఖర్చులు పెరుగుతాయి, అనవసరమైన నిందలు పడేటువంటి సమస్యలు కూడా అధికంగా ఉంటుంది. చా జాగ్రత్తగా ఉండడం వల్ల వృషభ రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండడం వల్ల చాలా విషయాలు గట్టెక్కుతారు. లేకపోతే అనవసరమైన వాగ్వివాదాల్లోకి వెళ్ళిపోతుంది మీ యొక్క జీవన గమనం. అందువల్ల జాగ్రత్త వహిస్తూ శివనామ స్మరణ అధికంగా చేసుకుంటూ, శివాలయంలో ప్రదక్షిణాలు చేసుకుంటూ, చెరుకు రసంతో కనుక మీరు అభిషేకం చేసుకోగలిగితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి శాపగ్రస్తంగా బాధపడుతున్నటువంటి మిథున రాశి ప్రతి ఒక్కరు కూడా ఆనందించే రోజు ఈ రోజు నుండి. ఎందుకంటే ఏకాదశ స్థానంలో రవి యొక్క ప్రభావ తీవ్రత, అందులో ఉచ్చరవి యొక్క ప్రభావ తీవ్రత మిథున రాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల మిథున రాశి వారికి మంచి రోజులు వచ్చేసాయని డంకాపదంగా చెప్పచ్చు. ఈ యొక్క మిథున రాశి వారి యొక్క వివాహాది శుభ కార్యక్రమాల వరవడి, అలాగే ఆర్థికాభివృద్ధి వరవడి, అలాగే మీ యొక్క సామాజిక వరవడి, మీ యొక్క పేరు ప్రఖ్యాతులు అమాంతం ఆకాశాన్ని అంటుతాయి. అందువల్ల మిథున రాశి వారికి అన్ని రకాలైనటువంటి యోగ్యవంతమైన కాలం మంచి జరుగుతుంది ఖచ్చితంగా. ఈ యొక్క మిథున రాశి వారు శివాలయంలో ఆవు పాలతో అభిషేకం చేసుకోగలిగితే మాత్రం చక్కగా స్వామి అనుగ్రహంతో చాలా విశేషంగా అభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి జన్మ కుజదోష నివారణార్థం, అలాగే అర్ధాష్టమ చంద్రదోష నివారణార్థం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణం ఈరోజు అధికంగా చదవండి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోని చేసేటువంటి ప్రతి పరిస్థితిలోని మీ యొక్క జీవన గమనంలో మీకు ఒరవడి పెరుగుతూ ఉండాలి తప్ప ఈ అష్టమ శని తర్వాత కూడా ఇలాగే ఉంది అని బాధపడుతున్న కర్కాటక రాశి వారికి మీరు ఈరోజు శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయడం, పదకొండు ప్రదక్షిణాల అనంతరం చక్కనైనటువంటి ఆ యొక్క పంచామృతాలతో అభిషేకం చేసుకుంటూ అవకాశం ఉంటే దానిమ్మ గింజల రసాన్ని చక్కగా దానిమ్మ రసంతో అభిషేకం చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా మీకు జన్మ కుజదోష నివారణ జరిగి మీ ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, పరమేశ్వరుడి ఆరాధన మీకు బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా ఖచ్చితమైనటువంటి శుభ పరిణామం జరగడం కోసం ఈ కర్కాటక రాశి వారు శివారాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా దోషభూయిష్టమైనటువంటి పరిస్థితి నుండి ఎక్కడైతే ఈ యొక్క అష్టమ స్థానంలో రవి యొక్క ప్రభావంతో నిన్నటిదాకా బాధపడుతున్నటువంటి సింహరాశి వారికి రాశ్యాధిపతి భాగ్యంలో ఉచ్చస్థితిలో ఉంటే మీ యొక్క మాట తీరు విధానం విపరీతమైనటువంటి వంద ఏనుగుల బలాన్ని ఇస్తుంది. చాలా చాలా బలమైనటువంటి రోజులు వచ్చాయి. తృతీయమందు ఉన్నటువంటి చంద్రుడు, భాగ్యమందు ఉన్నటువంటి రవి యొక్క కలయిక మీ జీవిత సాఫల్య విధానాన్ని, మీ యొక్క ధీశాలితనాన్ని చాలా ముందుకు నడిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు, ముఖ్యంగా గృహిణులు, ఈ స్త్రీలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ఎవరిని తీసుకోండి సింహరాశి వారిలో పుట్టిన ప్రతి ఒక్కరు విద్యార్థిని విద్యార్థుల దగ్గర నుండి మీ జాతక జీవన గమనం అద్భుతంగా పెనుమార్పులోకి వెళ్ళిపోతుంది. అందువల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు నుండి శివారాధనలో ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల, ఎందుకంటే మీ రాశ్యాధిపతి రవి కాబట్టి ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మి స్థిరలక్ష్మిగా నిలబడుతుంది, ఆర్థిక లాభం ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో పుట్టిన కన్యారాశి జాతకులకి అష్టమ రవిదోషం అనేది చాలా తీవ్రమైన ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ కన్యారాశి వారికి ఏ పని చేసినా చాలా స్లోగా నత్తనడక మీద వెళ్ళడం, అందులోని ఆ పని చేస్తున్నప్పుడు అనారోగ్య సూచనలు కూడా కనబడడం కొంచెం భయ ఆందోళనకి దారితీస్తుంది కన్యారాశి వారు. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే రవి ఉచ్చస్థితిలో ఉన్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఎండ తీవ్రత కూడా అధికంగా ఉంటుంది కాబట్టి, ఈ ఎండాకాలం నడుస్తుంది కాబట్టి మీరు బయటికి వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. ఈ కన్యారాశి వారు ప్రధానంగా చేసేటువంటి ప్రప్రథమ ఆరాధన ఏమిటయ్యా అంటే శివారాధన అధికంగా చేసుకుంటూ ఈ యొక్క కొబ్బరి నీళ్లతోని అభిషేకం కనుక చేస్తే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులకి జన్మ చంద్రుడు, సప్తమ రవి. ఈ యొక్క సమసప్తక భావంలో ఉన్నటువంటి రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనే అభివృద్ధి ఉంటుంది, కానీ ఒత్తిడి అధికంగా ఉంటుంది. శివారాధన ఖచ్చితంగా చేసుకోగలిగితే ఖచ్చితంగా మీ యొక్క జీవన గమనంలో అద్భుతమైనటువంటి పెనుమార్పులు, అద్భుతమైనటువంటి గ్రహస్థితి మీకు తొందరలోనే శుభవార్త రూపంలో ఉంటుంది. ఈ యొక్క అష్టమ గురుదోషం కూడా తులారాశి వారిని అనేక రకాలుగా బాధపడుతోంది. అందువల్ల ఈ అష్టమ గురుదోషం ఏం చేస్తుందయ్యా, విపరీతమైన మానసిక ఒత్తిడిని కలగజేస్తుంది. అందువల్ల జాగ్రత్త అవసరం. తులారాశి వారు శివారాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి వృశ్చిక రాశి వారికి ఇక్కడ భాగ్యాధిపతి షష్టమ స్థానంలో ఉండి అనుకోకుండా మీరు పడేటువంటి ప్రతి గండాన్ని నిలువరింపజేసే విధంగా ముందుకు నడుస్తుంది. నిన్నటి దాకా కూడా చాలా టెన్షన్గా ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుండి కొన్ని కొన్ని శత్రువుల మీద విజయం సాధించడానికి అవకాశం అధికంగా ఉంటుంది. షష్ఠస్థానమందు ఉన్నటువంటి రవి యొక్క ఉచ్చస్థితి వృశ్చిక రాశి వారికి కలిసి వస్తుంది. కానీ ఇక్కడ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి అనిశ్చిత వాతావరణం వృశ్చిక రాశి వారికి అధికంగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవన ప్రమాణం మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల వల్ల, మీ రక్త సంబంధీకుల వల్లే మీకు ఇబ్బందులు వస్తాయి తప్ప బయట వాళ్ళ వల్ల రావు.
జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి శివారాధన చేసుకోవడం వల్ల మీకు శుభం జరుగుతుంది. సప్తమ గురుడి యొక్క అనుగ్రహం ఉన్నది కావున ప్రస్తుతం వివాహాది శుభ కార్యక్రమాలకి వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలం. తర్వాత అష్టమ గురుడు వచ్చిందా మే పద్నాలుగు తర్వాత మీకు అన్నీ కూడా కుంటుపడతాయి. జాగ్రత్త చాలా అవసరం. వృశ్చిక రాశి వారు ప్రతి ప్రణాళిక ముందస్తుగా వేసుకుని వ్యవహారం చేసుకోండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి అర్ధాష్టమ రవిదోషం తొలగిపోయి పంచమ స్థానంలో వృ ఉచ్చస్థితిలో ఉన్నటువంటి రవి యొక్క ప్రభావం ఆర్థికాభివృద్ధి, ప్రణాళికాభివృద్ధి, యోగాభివృద్ధి చాలా విశేషంగా. ఇంతవరకు మీ వృత్తిలో మీ మొహం కూడా చూడనటువంటి వ్యక్తులు, మీ ఉద్యోగంలో మిమ్మల్ని ఎప్పుడూ కూడా తటస్థంగా ఉండేటువంటి వ్యక్తులు మిమ్మల్ని అమాంతం మీ యొక్క పరిశీలన లేకుండా ఒక్క పని చేయమండి అనేటువంటి మంచి స్థితికి మీరు వెళ్ళిపోతారు. ఇది ధనుస్సు రాశి వారికి చాలా కీలకమైన శుభమార్పు. కాకపోతే అష్టమ కుజదోషం ఉన్నది కావున దానిమ్మ గింజల రసం, పళ్ళ రసంతో శివారాధన చేసుకుంటూ ఇక్కడ గురుడి యొక్క స్థితి సప్తమంలోకి వెళ్తున్నప్పుడు మీ యొక్క ప్రాబల్య తీవ్రత పెరిగిపోతూ ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు శివారాధన ఈరోజు అధికంగా చేయండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న మకర రాశి వారికి సప్తమందు ఉన్నటువంటి కుజుడు, అర్ధాష్టమ రవి, ఇక్కడ ఈ రెండు గ్రహాలు కూడా చాలా చాలా తీవ్రంగా వీరిని బాధిస్తున్నాయని చెప్పాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రాబల్య తీవ్రత తగ్గిపోతుంది. ఏ పని చేసినా కుంటుపడుతూ ఉంటుంది. మరి ఏలినాటి శని వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయింది కరెక్టే, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితి వల్ల ఆ ప్రభావ తీవ్రత అనేది ఎక్కువగా ఉండకపోవచ్చు. అందువల్ల ఏలినాటి శని వెళ్ళిపోయినప్పటికీ కూడా మకర రాశి వారికి ఈ రెండు గ్రహాల వల్ల కొంచెం ఇబ్బందికరమైన రోజులు ఉన్నాయి. ఇంకా జాగ్రత్త అవసరం. శివారాధన ఎంత చేస్తే మీకు అంత అద్భుతంగా ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతుగణ ప్రభావం వల్ల తండ్రి గారికి అనారోగ్య సమస్య కూడా అధికంగా ఉంటుంది. జాగ్రత్త వహించండి. ప్రతి ఒక్కరూ కూడా మకర రాశి వారు పంచామృతాలతో శివారాధన చేస్తే మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి తృతీయ విక్రమస్థానంలో ఉచ్చక్షేత్రంలో ఈ యొక్క సప్తమాధిపతి ఎప్పుడైతే వెళ్ళారో ఈ రవి యొక్క ప్రాబల్యం వల్ల మీకు అన్ని రకాలుగా శుభ పరిణామాలు జరుగుతాయి కుంభరాశి వారికి. మీ మాటకి ఎదురు చెప్పిన ప్రతి ఒక్కరూ కూడా మీ మాటకి తల ఒగ్గి నించుని మీ ముందు అపరాధం చెప్పవలసి తీరవలసిందే. ఇది కుంభరాశి వారి యొక్క విశిష్ట గౌరవం. ఎందుకంటే ఇంతవరకు కుంభరాశి వారికి రవి బలం లేదు, ఇక నుండి రవి బలం పెరిగింది. రవి బలం పెరిగితే కుంభరాశి వారి యొక్క వాచస్పతి యోగం పూర్తిగా మారిపోతుంది. ఇప్పటిదాకా ఉన్నటువంటి స్థితి వేరు, ఈ రోజు నుండి ఉన్న స్థితి వేరు. ఈ యొక్క కుంభరాశి వారు శివారాధన కనుక అధికంగా చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఖచ్చితమైన శుభ పరిణామాలు మీ చేతుల మీదుగా ఎన్నో శుభ పరిణామాలు జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క సాధారణం కంటే అధికమైనటువంటి సుఖ సంతోషాల వెల్లువగా ఉన్నటువంటి మీనరాశి వారికి ఈ యొక్క జన్మ రవిదోషం ఎప్పుడైతే పోయిందో ఇక నుండి వీరి జాతక జీవన గమనం మార్పు వస్తుంది. వృత్తిలో అమాంతం మిమ్మల్ని ఆకాశాన్ని ఎట్టే విధంగా మంచి ప్రశంసలు వస్తాయి, మంచి బాగా చేస్తున్నారని. అలాగే ఇంట్లో కూడా కుటుంబ సమస్యలు మీకు అధికంగా తొలగిపోయి ఆనందాన్ని ఇస్తాయి. ప్రతి విషయంలో మీనరాశి వారికి మంచి రోజులు వచ్చాయనే చెప్పాలి. జన్మశని జన్మరాహువు యొక్క దోషం ఉన్నప్పటికీ మిగిలిన గ్రహాల యొక్క సంఖ్య ఎప్పుడైతే తగ్గుముఖం పడుతూ పక్కపక్క రాశుల్లోకి వెళ్తుందో మీ యొక్క జీవన ప్రమాణ విధానం మార్పు వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మీనరాశి వారు సుగంధ ద్రవ్యాలు అంటే జవ్వాది పౌడర్ కానీ, అలాగే గంధం కానీ, విభూతి కానీ ఇలాంటి వాటితో చక్కగా శివారాధన చేసి విభూతి బొట్టు పెట్టుకుని మీ యొక్క కార్యక్రమానికి వెళ్ళండి, మీకు ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శివారాధన ఉపయోగాలు ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం శాంతి శాంతి శాంతి.
పరమేశ్వరుడి యొక్క ఆధీనకృతమైనటువంటి ఈ యొక్క పంచభూతాత్మకమైనటువంటి ఈ విశ్వమండలిలో మన యొక్క జీవన క్రమంలో కూడా పరమేశ్వరుడి యొక్క అనుజ్ఞ ఆజ్ఞ అధికంగా ఉండాలి. ప్రతి నిత్యము శివారాధన చేస్తూ శివనామస్మరణ చేసే వాళ్ళకి జీవితంలో వారికి ఏది కావాలంటే అది పరమేశ్వరుడు తీసుకువచ్చి ఒళ్ళో పెడతాడని శాస్త్రంలో కూడా చెప్పబడింది. ఎందుకంటే మనిషి ఎంతటి వాడైనా సరే జీవన చరమాంకంలో శివ శివైక్యం అనేది జరుగుతుంది. అందుకే ఆ శివైక్యం జరిగే ముందు చేసేటువంటి శివారాధన ఒక పుణ్యఫలంగా తర్వాత తరానికి ఒక ఆశీర్వచనంగా ఎటువంటి లోటు లేకుండా ఉండేటువంటి ప పరిస్థితి పరమేశ్వరుడు వారి యొక్క వం భావి తరాల వంశీకులకు ఇస్తాడు. అందుకే నిరంతరము కూడా శివారాధన చేస్తున్నటువంటి వ్యక్తులు చాలా సింప్లిసిటీగా, చాలా సులభతరంగా, సరళతరంగా ఉంటారు. అందువల్ల ప్రతి ఒక్క శివారాధన ప్రతి వ్యక్తికి కూడా అవసరమే. ఒక్కసారి శివాలయంలోకి అడుగుపెట్టి స్వామి దర్శనం చేసుకుని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారి దర్శనం, చండీశ్వరుడి దర్శనం, గణపతి సుబ్రహ్మణ్య దర్శనం చేసుకుంటూ ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేయడం అంటే ఆ యొక్క పరమేశ్వరుడి మనస్సులో మనం ఉన్నామనే అర్థం. అందువల్ల ఇన్ని వేల కోట్ల మంది ఉన్న శివాలయానికి కొంతమంది ఎందుకు వెళ్తారయ్యా అంటే ఆ స్వామి యోగ రూపంలో వారిని దగ్గరుండి పిలిపించుకుని వారి చేత పూజలు అందుకుంటున్నాడు అని అర్థం. అందువల్ల నిరంతరము కూడా చేసిన వాడికి చేసిన ఫలితము, విన్నవాడికి విన్న ఫలితము, చూసిన వాడికి చూసిన ఫలితం ఇచ్చేటువంటి ఏకైక దేవుడు పరమేశ్వరుడు మాత్రమే. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు శివనామస్మరణ అధికంగా చదవండి, శివాలయంలో పూజలు చేసుకోండి, శివదీక్ష చేయండి, అందరికీ అన్నీ కలిసి వస్తాయి. ఈ విధంగా నేటి ద్వాదశ రాసుల ఫలితాలు, ధర్మ సందేహాలు, బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ఈ రోజుతో ముగిస్తూ రేపటి నుండి మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన రేపు మంగళవారం చాలా విశేషమైన రోజు. స్వామి యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది అనేది మన యొక్క కర్మ దోషాల మీద స్వామి అనుగ్రహం ఏ విధంగా ఉంటుందనేది తెలుసుకుంటూ అందరికీ కూడా సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.